సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఏ బొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 దాం దుంకాడు.
ఆపద్దు, బండి ఆపద్దు, పోనీలే పోనీలే. ఇప్పుడు చలపతి ఆరాధ్య దైవం నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి మన ఊళ్ళందరూ వచ్చేసారు కాబట్టి
యేసు మీడియా వెహికల్ మూవ్ చేయండి ఫాస్ట్ గా. దయచేసి స్పీడ్ చేయాలి, టైం అవుతుంది. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. స్పీడ్ చంద్ర, speed live vehicle media vehicle వెళ్ళాలి ప్లీజ్. దయచేసి live vehicle media vehicle speed వెళ్ళాలి. స్పీడ్ ఆగకూడదు, వెహికల్ ఆగకూడదు, వెహికల్ ఆగకూడదు. దయచేసి స్పీడ్ గా వెళ్ళాలి. దయచేసి వెహికల్ స్పీడ్ వెళ్ళాలి. మీడియా వెహికల్ కొంచెం మూవ్ చేయండి, మీడియా వెహికల్ కొంచెం మూవ్ చేయండి. కొంచెం స్పీడ్ చేయాలి దయచేసి, దయచేసి అర్థం చేసుకోండి. దయచేసి స్పీడ్, ఏ స్పీడ్ చేయండి. మీడియా వెహికల్ స్పీడ్ వెళ్ళాలి. కార్తీక్, కార్తీక్ మీడియా వెహికల్ కొంచెం మూవ్ చేయండి please. Raj Kumar, Raj Kumar, Raj Kumar, media vehicle speed వెళ్ళాలి ప్లీజ్. దయచేసి మీడియా వెహికల్ ముందు స్పీడ్ వెళ్ళాలి. లైవ్ వెహికల్ వెళ్ళాలి ముందుకు. ఆటో తీయమనండి, ఆటో తీయమనండి. కారు ఎవరిది? కారు తీసేయండి. గోపన్న, విశ్వ స్పీడ్, స్పీడ్ చేయండి Vishnu. Media vehicle speed, live vehicle speed వెళ్ళాలి. గ్యాప్ ఉంది చాలా. లైవ్ వెహికల్ కొంచెం స్పీడ్ వెళ్ళాలి, లైవ్ వెహికల్ స్పీడ్ వెళ్ళాలి, లైవ్ వెహికల్ స్పీడ్ వెళ్ళాలి. చాంద్, చాంద్, ప్లీజ్ దయచేసి స్పీడ్గా వెళ్ళాలి. ప్లీజ్ టైం అవుతుంది, దయచేసి అర్థం చేసుకొని స్పీడ్గా వెళ్ళాలి. ప్లీజ్ దయచేసి దయచేసి అందరూ సహకరించి వెహికల్ కి సైడ్ ఇవ్వండి. వాసు, ప్రశాంత్ ముందు పుష్ చేయండి అబ్బాయి, ఎందుకు చూస్తా ఉన్నారు మీరు? ప్రెసిడెంట్ ప్లీజ్ దయచేసి అందరూ ఎన్టీఆర్ సర్కిల్ రావాలి ప్లీజ్. ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర రండి, మేడం గారు మాట్లాడతారు అక్కడ, దయచేసి రావాలి. దయచేసి ఏ బాబు స్పీడ్ చేయండి. ఉమాపతి, రాము, స్పీడ్ స్పీడ్ సార్, నారాయణ స్పీడ్ చేయండి ప్లీజ్. స్పీడ్ స్పీడ్, టైం అవుతుంది, అర్థం చేసుకోండి. మళ్ళీ మేడం గారు మాట్లాడాలి, దయచేసి అర్థం చేసుకోండి. కొంచెం స్పీడ్ ప్లీజ్, ప్లీజ్, టైం అవుతుంది, దయచేసి అర్థం చేసుకోండి. కొంచెం speed please. Vishnu speed, Surya Surya please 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 మా speed please. Chandra Chandra speed చేయండి, చంద్ర స్పీడ్ చేయండి. రాజా.